అడుగడుగున దండాలయ్యో, అడుగడుగున దండాలయ్యో, ఏడు కొండల వెంకటస్వామి. అడుగడుగున దండాలయ్యో ఏడు కొండల వెంకటస్వామి. గోవిందనామాలు చెప్పుకుంటా, గోవిందనామాలు చెప్పుకుంటా, గోవింద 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 నామాలు చెప్పుకుంటూ కాలినడకన కొండకొచ్చాము. గోవింద నామాలు చెప్పుకుంటూ కాలినడకన కొండకొచ్చాము. అడుగడుగున దండాలయ్యో ఏడు కొండల వెంకటస్వామి. గొడ్డు గోద తోలుకొని అత్తారింటి కాడ అప్ప చెప్పి, గొడ్డు గోద తోలుకొని అత్తారింటి కాడ అప్పచెప్పి, మూటా ముల్లే ఎత్తుకొని మూటా ముల్లే ఎత్తుకొని బిడ్డ పాపల సంకన పెట్టుకొని, మూటా ముల్లే ఎత్తుకొని బిడ్డ పాపల సంకన పెట్టుకొని గోవిందనామాలు చెప్పుకుంటా గోవింద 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 నామాలు చెప్పుకుంటా కాలినడక కొండకొచ్చేను. అడుగడుగున దండాలయ్యో ఏడు కొండల వెంకటస్వామి. తెలిసి తెలియని మూఢులమయ్యా తప్పులెంచకు తిరుమల స్వామి. తెలిసి తెలియని మూఢులమయ్యా తప్పులెంచకు తిరుమల స్వామి. కోటి పుణ్యాల కోనేటిలోన స్నానాలు చేసేము మొక్కులు తీర్చేము. కోటి పుణ్యాల కోనేటిలోన స్నానాలు చేసేము మొక్కులు తీర్చేము. వరాహస్వామిని మొక్కుకుని వరాహస్వామిని మొక్కుకుని నిన్ను చూడవచ్చేము. వరాహస్వామిని మొక్కుకొని నిన్ను చూడవచ్చేము. గోవింద నామాలు చెప్పుకుంటూ గోవింద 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 నామాలు చెప్పుకుంటూ కాలినడకన కొండకు వచ్చేమయ్యా. అడుగడుగున దండాలయ్యా ఏడు కొండల వెంకటస్వామి.
పూలంగి సేవంట పుష్పయాగమంట డోలోత్సవమంట బ్రహ్మోత్సవాలంట. పూలంగి సేవంట పుష్పయాగమంట డోలోత్సవమంట బ్రహ్మోత్సవాలంట. సహస్రదీపాలంకరణంట సహస్రదీపాలంకరణంట బంగారు శిఖరాల గుడిలోన కొలువున్న ఓ స్వామి, బంగారు శిఖరాన కొలువున్న ఓ స్వామి, కోటి కోటి దండాలయ్యా కోరిన కోర్కెలు తీర్చే స్వామి. అడుగడుగునా దండాలయ్యో ఏడు కొండల వెంకట స్వామి. గోవింద నామాలు చెప్పుకుంటా గోవింద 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 నామాలు చెప్పుకుంటూ కాలినడకన కొండకు వచ్చేము. అడుగడుగునా దండాలయ్యో ఏడు కొండల వెంకట స్వామి.